హలో, నేను మిస్సెస్ రావు. ఈతర అనేటువంటి వాళ్ళు నీటిలో పడినప్పుడు గడ్డి పోచను కూడా పట్టుకొని బయటకు రావాలని ప్రయత్నం చేస్తారు. అది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. దాన్ని ఇప్పుడున్నటువంటి రాజకీయాలకు కనుక మనం అన్వయింపజేస్తే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయాలకు దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఏంటనంటే, ఓటమి అనేది ప్రజలు ఓడించలేదు, ఈవీఎంలు ఓడించాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన చేసినటువంటి కామెంట్స్కి బలం చేకూరేలా America intelligence chief Tulsi Gabbard, అలాగే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సలహాదారు Elon Musk, వీళ్ళిద్దరూ వాయిస్ వినిపించారు. అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్ గురించి కాదు సుమా, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కాదు సుమా, భారతదేశంలో ఈవీఎంల పనితీరు గురించి వాళ్ళు కామెంట్ చేశారు. తులసి గబ్బార్డ్ ఏమన్నారు? ఈవీఎంలని మ్యానిపులేట్ చేయొచ్చు, ఈవీఎంలని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వాటిని మ్యానిపులేట్ చేయొచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు తులసి గబ్బార్డ్. ఆవిడకంటే ముందు Elon Musk, SpaceX CEO, SpaceX founder, Tesla owner Elon Musk. అంటే స్పేస్కి ర్యాకెట్ని పంపించి ఇటీవల కాలంలో సునీత విలియమ్స్ని సురక్షితంగా తీసుకొచ్చిన ఘనత కూడా Elon Musk ఉంది. అంటే టెక్నాలజీ పరంగా ఎలన్ మస్క్కి ఉన్నటువంటి అవగాహన ఏ పాటితో అర్థం చేసుకోవచ్చు. ఆయన ఏం చెప్తున్నారు? ఈవీఎంలని మ్యానిపులేట్ చేయొచ్చు, ఈవీఎంలని ప్రభావితం చేయొచ్చు టెక్నాలజీ ద్వారా అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏదైనా చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అసలు ఇంకోటి, భారతదేశంలో జరుగుతున్న రాజకీయాల మీద ఈ మధ్యకాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా మాట్లాడారు. ఏం మాట్లాడారు? ఎవరికో మేలు చేయటానికి అమెరికా ఫండ్స్ని జో బైడెన్, అప్పట్లో అమెరికా అధ్యక్షుడు ఉన్నటువంటి ఆయన ఉపయోగించారు భారతదేశంలో. భారతదేశంలో ఓట్ బ్యాంక్ని పెంచడానికి, పర్సంటేజ్ని పెంచడానికి, ఓట్ పర్సంటేజ్ని పెంచడానికి ఫండింగ్ ఇచ్చింది అమెరికా ప్రభుత్వం, జో బైడెన్ ప్రభుత్వం అనేది ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్య. దాని మీద కలకలం రేగింది. అసలు ఓట్ పర్సంటేజ్ని పెంచేటువంటి ప్రయత్నం అమెరికా ఎందుకు చేసింది? ఇండైరెక్ట్గా ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంది ఆ రోజున? అంటే నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేయాలనుకుందా, లేదంటే రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ చేయాలనుకుందా అనే దాని మీద ఒక చర్చ జరిగింది. సహజంగా అధికారంలో ఉంది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వం. ప్రతిపక్షంలో ఉంది ఎవరు? ఇండియా కూటమి. మరి ఓట్ పర్సంటేజ్ పెరిగితే ఎవరికి అడ్వాంటేజ్? వ్యతిరేకమైనటువంటి ఓట్ బ్యాంకు ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి పర్సంటేజ్ పెరిగినప్పుడు ఓట్ పర్సంటేజ్ ఖచ్చితంగా అధికారంలో ఉండేటువంటి వాళ్ళు దిగిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్య ఏంటి? నరేంద్ర మోడీ గారిని ఓడించడానికి బైడెన్ ప్రభుత్వం ఫండ్స్ ఇచ్చింది ఎన్నికల కమిషన్కి ఇచ్చిందని చెప్తున్నారు. ఎన్నికల కమిషన్కి ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినట్టు మనం భావించకూడదు, ఇండియా కూటమికి ఇచ్చిందని మనం భావించకూడదు. బట్ ఎన్నికల కమిషన్కి ఇచ్చింది, మరి ఎన్నికల కమిషన్కి ఇచ్చింది అని అంటే పర్సంటేజ్ పెంచడానికి ఎవరికి పరోక్షంగా సపోర్ట్ చేయటానికి అని చెప్పి మీరే నిర్ణయించుకోవచ్చు. సో ఆ రోజు నుంచి కూడా అమెరికా యొక్క కన్ను భారతదేశం మీద ఉంది. ఇది ఒక ఎత్తు అయితే, ఇంకొక అంశం ఏంటంటే బీజేపీ వాళ్ళు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు చెప్తుంది ఏంటంటే, చైనా దేశానికి సంబంధించినటువంటి నిధులు కాంగ్రెస్ పార్టీ అకౌంట్స్లో పడుతున్నాయి, అక్కడి నుంచి నిధులు వస్తున్నాయి, చైనా ఏం చెప్తే రాహుల్ గాంధీ అది చేస్తున్నారు అనేది చాలా కాలంగా చెప్తూ ఉన్నారు బీజేపీ లీడర్లు. చైనా అడుగుజాడలో నడుస్తున్నారు రాహుల్ గాంధీ అని చెప్పి. అందుకే ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు భారతదేశాన్ని కించపరుస్తూ, భారతదేశ ఔన్నత్యాన్ని తగ్గిస్తూ మాట్లాడుతూ ఉంటారు అనేటువంటి దాన్ని బీజేపీ వాళ్ళు పదే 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 ఎలివేట్ చేస్తున్నారు. దానికి తగిన విధంగానే రాహుల్ గాంధీ యొక్క విధానాలు ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. పైగా అసలు రాహుల్ గాంధీ కులాన్ని, రాహుల్ గాంధీ మతాన్ని కూడా ఎలివేట్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. అనేక సందర్భాల్లో చేశారు. రాహుల్ గాంధీ కులం ఏంటి అని చెప్పి డైరెక్ట్గా ప్రశ్నించారు బీజేపీకి సంబంధించినటువంటి లీడర్లు. అసలు మతం ఏంటి, ఏ మతం అవుతుంది, దేవాలయాలకు వెళ్ళాడు కదా, కుంభమేళాలకు వెళ్ళలేదు కదా, మరి ఆయన ఏం మతం అని చెప్పేసి బీజేపీ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఆయన ఒక విదేశస్తుడిగా, విదేశీ మూలాలు ఉన్నటువంటి లీడర్గా, ఆయనకంటూ ఒక కులం లేదు, ఒక మతం అనేది విదేశాల నుంచి డంప్ అయింది కాబట్టి మీరు ఆయన్ని లీడర్గా గుర్తించొద్దు అనేటువంటి యాంగిల్లో ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు బీజేపీ లీడర్లు. దానికి తగ్గట్టు ఆయన ఈ మధ్యకాలంలో ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ ఏంటి, 370 ఆర్టికల్ 370ని నేను రద్దు చేస్తాను, మళ్ళా 370ని రివోక్ చేస్తాను అని చెప్పి చెప్తున్నారు. కాశ్మీర్కి 370 ద్వారా, ఆర్టికల్ 370 ద్వారా స్వయం ప్రతిపత్తి లభించింది. అక్కడ పాకిస్తాన్ జెండా అలాగే ఇండియా జెండా రెండు ఎగరేసేటువంటి వెసులుబాటు కల్పించారు అప్పట్లో. అలాంటి చట్టాన్ని రద్దు చేయడానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతకాలం పట్టింది. నరేంద్ర మోడీ గారు దాన్ని రద్దు చేశారు. మళ్ళీ దాన్ని పెడతాను అని చెప్పి అంటారు రాహుల్ గాంధీ గారు. రిజర్వేషన్లకు సంబంధించి 50% పెంచకూడదని చెప్పి రాజ్యాంగంలో చెప్పు ఉంటే, రాజ్యాంగాన్ని సవరించైనా సరే 50% పరిమితిని ఏదైతే ఉందో దాన్ని తొలగించేస్తాను, కులాల ప్రాతిపదికన నేను రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి అంటారు. ఇప్పటికే రిజర్వేషన్ కారణంగా భారతదేశం నష్టపోయిందని చెప్పి భావించేటువంటి సెక్షన్స్ ఉన్నాయి. అందుకే రిజర్వేషన్ని సమీక్షించాలి అనేటువంటి డిమాండ్ నడుస్తున్నటువంటి తరుణంలో రాహుల్ గాంధీ ఏం చెప్తున్నారు, ఆ 50% లిమిట్స్ని తీసేస్తానని చెప్పి చెబుతున్నారు. సో ఇలాంటి కామెంట్స్ బీజేపీ వాళ్ళు ఏదైతే రాహుల్ గాంధీ గారి మీద చెప్తున్నారో వాటిని నమ్మేలాగా కనిపిస్తూ ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం ఉంది చాలా మందిలో కూడా.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈవీఎంల ప్రస్తావన వచ్చింది. ఈవీఎంలు ఉన్నంత వరకు నరేంద్ర మోడీ గారే ప్రధాని అనేది చెప్తూ ఉంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అలాగే ఇండియా కూటమిలో ఉన్న భాగస్వాములు, ఈవెన్ ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారే అనేక సందర్భాల్లో చెప్పారు, ఈవీఎంలు ఉన్నంత వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని. అంటే ఈవీఎంలు ఎంత ప్రభావితం అవుతున్నాయి, ఈవీఎంలు ఎలా మార్చేస్తున్నారు, ఈవీఎంలను ఎలా ట్యాంపరింగ్ చేస్తున్నారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది నరేంద్ర మోడీ గారు బీజేపీ మీద. మరి దీన్నే ఈవీఎంల అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. 2024లో ఓడిపోయిన తర్వాత వెంటనే ఆయన చెప్పింది ఏంటంటే, ఈవీఎంలని మార్చేశారు, నా దగ్గర ఆధారాలు లేవు, ఢిల్లీలో పెద్దలు ఉన్నారు, కానీ నేనైతే నిరూపించలేను అని చెప్పారు. అంటే ఈవీఎంల మీద ఆరోపణ చేశారు, అనుమానం వ్యక్తం చేశారు. తాను మంచి చేశాను, ప్రజలు ఓట్లేశారు అవ్వాతాతలు, కానీ అవి ఎటువంటి తెలియదు అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేశాడు ఆయన. వ్యక్తం చేస్తూ ఇదంతా ఈవీఎంలో గెలుపు అని చెప్పి సమాజంలో తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. నిజమే అనుకుందాం కొద్దిసేపు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. మరి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా గెలిచారు? 23 స్థానాలకి పరిమితమైంది కదా తెలుగుదేశం పార్టీ. అప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ జరగలేదా? 2019లో జగన్మోహన్ రెడ్డి గారు 151 మంది ఎమ్మెల్యేలతో గెలిచారు. అప్పుడేమో ఈవీఎంలు సరైనవి. 2024లో 11 మంది ఎమ్మెల్యేలకు పరిమితమయ్యారు. ఇప్పుడేమో ఈవీఎంల ట్యాంపరింగ్ అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అప్పుడు చెప్పింది నమ్మాలా, ఇప్పుడు చెప్పింది నమ్మాలా అని అంటే, ఇప్పుడు చెప్పిన దానికి అమెరికాలో ఉండేటువంటి వాయిస్ కూడా తోడైంది. సో దాంతో ఆయన ఏమనుకుంటున్నాడు, ప్రజలు ఓట్లేశారు కానీ ఈవీఎంలే గెలిపించే కూటమిని అని అంటున్నారు. అంటే ఇప్పటికే ఆయన ఒక అభిప్రాయంతో ఉన్నారు, తాను చేసినటువంటి మంచి బతికే ఉంది, ప్రజలు తనకే ఓటేస్తారు అని. అంటే ఆయన చేసినటువంటి ఇచ్చినటువంటి హామీలను తప్పినటువంటి అంశం కానీ, ఆయన పరిపాలన ఉన్నటువంటి లోపాలను కానీ సవరించుకోవట్లేదు, సమీక్షించుకోవట్లేదు. ఆయన మద్యపాన నిషేధం అన్నారు ఎన్నికల ముందు, సిపిఎస్ రద్దు అన్నారు, ప్రత్యేక హోదా అన్నారు, కరెంట్ ఛార్జీలు పెంచమన్నారు, పెట్రోల్ రేట్లు డీజిల్ రేట్లు పెంచమన్నారు, ఇవన్నీ చాలా చెప్పారు ఆయన. అనేక హామీలని ఆయన తొంగలో దొక్కేశారు. అలాగే లా అండ్ ఆర్డర్కి సంబంధించి లేదా సామాజిక వర్గాల పరంగా టార్గెట్ చేసినటువంటి తీరు కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ఆయన బొమ్మలు వేసుకోవడం కానీ, ఇవన్నీ ఆయన గుర్తు రావట్లేదు. ఇప్పుడు tulasi gabbard అలాగే elon musk ఇచ్చినటువంటి ఏదైతే స్టేట్మెంట్లు ఉన్నాయో ఆ స్టేట్మెంట్ని ఆయన అన్వయించుకుంటూ నేను చేసింది కరెక్టు, నేనే కరెక్టు అనేటువంటి భావంతో ఉన్నారు ఆయన అనేటువంటిది వినిపిస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో మరి elon musk, tulasi gabbard ఈవీఎంల మీద వ్యక్తం చేసినటువంటి అనుమానాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ దిశగా తీసుకెళ్ళబోతున్నాయి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.